నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్లో veg fried rice చేసి చూపించబోతున్నానండి. ఈ recipe as it is follow అయ్యారంటే మీకు ఎగ్జాక్ట్గా రెస్టారెంట్ స్టైల్లోనే ఈ ఫ్రైడ్ రైస్ వచ్చేస్తుంది. ఫ్రైడ్ రైస్ కోసం స్ప్రింగ్ ఆనియన్ అండి, చిన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్, బీన్స్, ఒక హాఫ్ ఆనియన్, చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్, గ్రీన్ పీస్ అండి. స్పైస్ కోసం మిరియాల పొడి, ఉప్పు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, టేస్టింగ్ సాల్ట్. ఫ్రైడ్ రైస్కి టేస్టింగ్ సాల్టేనండి, టేస్ట్ వస్తుంది మొత్తం రైస్కి అంతాని. ఈ టేస్టింగ్ సాల్ట్ వద్దనుకుంటే మీరు స్కిప్ చేసుకొని సోయా సాస్, వెనిగర్ వేసుకోవచ్చు. ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్. ప్యాన్ హీట్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వరకు పడుతుంది. రైస్ని ఫ్రై చేయాలి కాబట్టి నాన్ స్టిక్ ప్యాన్ అయితే అడుగు అంటుకోకుండా వస్తుంది. ఇందులో కొంచెం జీడిపప్పు వేసుకోండి. వెజ్ ఫ్రైడ్ రైస్ కదా, జీడిపప్పు బాగుంటుంది, మంచి టేస్ట్ ఇస్తుంది. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో వెజ్జెస్ అన్నీ 1 by 1 add చేసేసుకుంటాము. Onions, beans, carrot, green peas. ఈ క్యాప్సికమ్, స్ప్రింగ్ ఆనియన్ తర్వాత వేద్దామండి. ఇప్పుడే వేసేస్తే మెత్తగా అయిపోతాయి. ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్నాం కదా ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం రైస్ని యాడ్ చేసేసుకోవచ్చు. రైస్ కొంచెం వేడెక్కాలండి. కొంచెం వేడెక్కిందంటే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్ స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అండి. రైస్ వేడెక్కిపోయింది, మనకు veg fried rice ready. Ready అయిపోయిందండి veg fried rice. మీకు నచ్చితే ఇందులో ఎగ్ కూడా బీట్ చేసి యాడ్ చేసుకోవచ్చండి. అప్పుడు egg fried rice అవుతుంది.
ఈ ఫ్రైడ్ రైస్ని తక్కువ ఖర్చుతో ఎక్కువ క్వాంటిటీ మీరు ప్రిపేర్ చేసేయచ్చు. మీరు ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి, నేను చెప్పింది నిజమే అని మీరు నమ్ముతారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.